అక్షర సంకేతం తరపున అందరికీ స్వాగతం. తెలుగు సినీ నటి ప్రగతి Asia Asia openship and masters championship పోటీలలో భారతదేశం తరపున పోటీ చేసి ఛాంపియన్గా నిలిచి రౌపు పథకాన్ని సాధించింది. బెంచ్ ప్రెస్, స్క్వాట్ పోటీలలో పాల్గొని నలభై సంవత్సరాల వయసులో రౌపు పథకం సాధించి భారత్ ఘనకీర్తిని సాధించింది. రెండు వేల ఇరవై మూడులో పవర్ లిఫ్టింగ్ ప్రయాణం ప్రారంభించగా ఇరవై ఆరు నాటికి పథకాలతో భారత్కు వన్నె తెచ్చింది. జిల్లా, రాష్ట్రం, దక్షిణ భారత, జాతీయ స్థాయిలో అనేక పోటీల్లో పాల్గొని బంగారు పథకాలు సాధించింది. అక్షర సంకేతం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్, షేర్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్లో పెట్టండి. ధన్యవాదాలు.